Borugadda Anil కేసులో గుంటూరు జిల్లా అరండల్పేట పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ లీకేజీలో ముద్దాయిగా ఉన్న శేషును అరెస్టు చేసి 4 రోజులైనా ఇంతవరకు చూపలేదని బ్రాహ్మణ చైతన్య వేదిక అధ్యక్షులు సిరిపురం శ్రీధర్ మండిపడ్డారు. గుంటూరులోని బ్రాహ్మణ చైతన్య వేదిక కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు. 4 రోజులుగా శేషును పోలీసులు చిత్రహింసలకు గురి చేస్తున్నారని ఆరోపించారు. సీసీటీవీ ఫుటేజ్ లీకేజీలో నిందితులుగా ఉన్న మరో ఇద్దరిని ఎందుకు అరెస్టు చేయలేదని మీడియా ప్రశ్నించగా ఆ విషయంపైన డీజీపీని కలిసి పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని హెచ్చరించారు.
వెయిట్ చేయి, అయ్యే పడుతుంది లోపల.
వ్యవస్థ పనితీరు గుంటూరు జిల్లాలో ఎలా ఉందంటే చాలా దారుణంగా, అమాయకుల్ని వేధించే విధంగా చాలా దారుణమైన పరిస్థితుల్లో ఈ జిల్లా పోలీసు యంత్రాంగం పనిచేస్తుంది. దానికి మచ్చుకు ఉదాహరణ బోరుగడ్డ అనిల్ అంశమే. బోరుగడ్డ అనిల్ అంశంలో మొన్నటికి మొన్న చూస్తే గన్నవరం దగ్గర బిర్యానీలు తినిపిస్తూ సీసీ కెమెరా ఫుటేజీలో దొరికిపోయారు. మళ్ళా వాళ్ళ మేనల్లుణ్ణి పోలీస్ స్టేషన్లో మైనర్ బాలుణ్ణి పిలిపించి మళ్ళా దొరికిపోయారు. వీటన్నిటికన్నా ముందు నల్లపాడు పోలీస్ స్టేషన్లో మొట్టమొదటగా రాజమర్యాదలు చేస్తుంటే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శులు వెళ్ళి ధర్నా చేశారు. పోలీసు వ్యవస్థ పనితీరు.